ఏంటి శివ ఏ నేనేం అడిగానని నేను అంత గొప్పగా నన్ను దింపేసి వెళ్ళిపోయావు చూడు శ్వేత నేను హడావుడిగా నీ ఆఫీస్కి వస్తాను నాకు అర్జెంట్గా డబ్బులు కావాలి ఎలాగైనా ఇవ్వని అడుగుతాను కానీ నువ్వు ఇవ్వకూడదు ఏ ఏమైంది వద్దు శ్వేత నీకెందుకు అనవసరమైన శ్రమ వదిలే లేదు నువ్వు మనసులో ఏదో ఉంచుకొని మాట్లాడుతున్నావు నీకు అవసరమైతే నేను ఇస్తా నాకు అవసరమైతే నువ్వు ఇస్తావు ఇప్పుడేంటి కొత్తగా వద్దంటున్నావు ఏ పిచ్చిదానా నేను వచ్చి చేయి తీసుకెళ్ళింది నేను కాదు నా తమ్ముడు అనుకున్నాను అనుకున్నాను నిన్నే నాకు డౌట్ వచ్చింది నాకు తెలుసు ఇప్పుడు చెప్పు అనుకున్నాను గిన్నుకున్నాను అని ఇచ్చేటప్పుడు ఆలోచించవా సరే సరే ఇంకెప్పుడు వాడు జోలికి రాడు ఎందుకైనా జాగ్రత్తగా ఉండు గొప్ప గోల్మాల్ ఫ్యామిలీ నేను జాగ్రత్తగా ఉండాలి ఫ్యామిలీ ఏం గోల్మాల్ కాదు వాడే కొంచెం గోల్మాల్ కాదు ఫ్రెండ్ కూడా పార్టీ అన్న మన భాను చూడటానికి పెళ్లి కొడుకు తరఫు వస్తున్నారని చెప్పారు కదా ఎప్పుడు వస్తున్నారు వచ్చే వారంలో వస్తారనుకుంటా తమ్ముడు అదే ఆ అబ్బాయి పెద్ద కంపెనీలో పని పనిచేస్తున్నాడు ఈ సంబంధం కుదిరితే బాగుంటుంది ఆ ఇదిగోమ్మ థ్యాంక్స్ అమ్మా అవును అక్కడ ఎవరు షాప్ లో పెద్ద అబ్బాయి భలే బాగా అడిగే ఒప్పు వాడిని వదిలి నేను ఇక్కడ నిలిచే పని వాడు ఒకడు అంటే ఏమి అమ్మడు నాలుగు కోట్లాట్లు తీసుకొస్తాడు వీడు చిన్నోడు లాయర్ పని చేసుకుంటూ ఎందుకు నాన్న ఇంకా షాప్ కొచ్చి కష్టపడుతున్నారని అడిగాడు నాన్న మీరు ఇలా కష్టపడే కదా మమ్మల్ని అందర్ని చదివించిందని బాధ్యతగా మాట్లాడుతున్నాడు పట్టు పట్టు కట్టు చెరే కట్టు చూపు దూరేటట్టు దూరం కాస్త ఊరేటట్టు పది రూపాయలు ఇవ్వండి చెప్పండి ఏం కావాలి ములక్కాళ్ళు ఫ్రెష్ గా ఉన్నాయా ములక్కాళ్ళు ములక్కాళ్ళేగా ఇదిగో చూసారా బాగా పచ్చగా ఎంత ఫ్రెష్ గా ఉన్నాయో వంకాయలు ఎంత అండి వంకాయల వంకాయలు ఇక్కడ అమ్మంగానే బాబా మీరు చెప్పండి ఎన్ని ములక్కాళ్ళు కావాలి పది ములక్కాళ్ళు ఇవ్వబాబు ఇదిగో ఇప్పుడే ఇస్తాను ఈ టమాటాలు ఎంత టమాటాలు తక్కువేనండి అసలు మీరు ఇంత ఎండలో ఎందుకు బయటకు వస్తారు మీరు ఎక్కడ ఉంటారో చెప్పండి నేను డోర్ డెలివరీ చేస్తాను పర్వాలేదు బాబు నేను ఎల్బీ నగర్ లోనే ఉంటాను ఎల్బీ నగర్ లోనే ఉంటారా ఓహో రేయ్ ఆ చూశావా కస్టమర్లను సూపర్ గా పికప్ చేస్తున్నాడు కదా అవునా నేను ఒక మాట చెప్తాను తప్పుగా అనుకోరు చెప్పు బాపోయి సారీ ఆ మ్యాచింగ్ బ్లౌజ్ ఓహో సూపర్ అందరూనూ ఆ కిటికీల జాకెట్ ఉంది ఓహో సూపర్ అవ్వ బాగా మెయింటైన్ చేస్తున్నారు థ్యాంక్స్ ఆ టమాటాలు ఏమన్నా చూసారా రండి ఎంత పెద్ద టమాటాను చూసారా తీసుకోండి తీసుకోండి మీ సంచి ఉండి సరే మొత్తం ఎంత బాబు అయ్యో మన మధ్య లెక్కలేంటే నేను తర్వాత తీసుకుంటాను లేండి ఇదిగో వద్దు అప్పు ప్రేమలకు ముప్పు అయ్యో అయితే వెంటనే ఇచ్చేయండి మీ ప్రేమ నాకు ఎప్పుడు కావాలను మీ అమ్మాయి సీనియర్ ఇంటర్ చదివేదే చదివేది అవునన్నా సాయంత్రం పాటు మీ దగ్గరికి ట్యూషన్ పంపించరా బాగా పికప్ చేస్తాడు సరే హలో ఏంటి ఫస్ట్ థింగ్ లోనే ఫోన్ తీసావు ఇంట్లో ఎవరైనా ఉంటేనే తీయడానికి లేట్ అవుతుంది ఎవరు లేరు అందుకే తీసా ఏంటి ఇంట్లో ఎవరు లేరా పిన్ని బాబాయి వాళ్ళంతా పెళ్లికి వెళ్ళారు ఉదయానే వస్తారు మేక వంటర్గా ఉందా ఇవాళ ఏమైంది ఇతనికి ఇంత లేట్ అయినా ఫోన్ చేస్తూనే ఉన్నాడు

మనం తాగలేదు అందుకే నిన్న ఒకసారి చూసి వెళ్దామని వచ్చేసాను ఎంత వచ్చావ్ పైప్ ఎక్కే వచ్చాను ఏ అలా అంత రావచ్చా ఏదైనా అంటే ఏమవుతుంది పైప్ ఏం కాలేదు గానీ నీకేం ప్రాబ్లం లేదుగా నీ ఇవిడే ఉంటేనే ప్రాబ్లం నువ్వు ఇక్కడ నుంచి కదిలి నేను చూసుకుంటా ఓకే ఓకే ఆ సీ యు నా కోయికో గుడ్ నైట్ బై బై ఏమైంది

అశోక్ ఎవరైనా చూడబోతారు ముందు నువ్వు పోయికో నువ్వు చెప్పిన తర్వాతే తెలుస్తుంది ఎదురింట్లో నుంచి ఎవరో చూస్తున్నట్టుగా ఉందే వెళ్ళి చూడు చూడు అశోక్ నువ్వు వేగంగా ఎవరి నుంచి వెళ్ళిపో కూర్చు కూర్చు పెళ్లికి వాళ్ళు పొద్దున కాని రారు నువ్వేమో తలుపులన్నీ మూసేసావు ఇప్పుడు వెళ్తే ఏంటి తర్వాత వెళ్తే ఏంటి ఇంత దూరం కష్టపడి వచ్చేసి వచ్చేసి ఆ ఈ టైంలో

వలేస్తే దీనికే వలయ్యారు ఏం ప్రభావితున్నావు అప్పుడు గాయత్రి దానికి వలేస్తాను మా రే అప్పుడు నేను నీకు చేసిన హెల్ప్ అంతా అది నేను నీకు ఇచ్చిన బిట్టురా బిట్ట బిట్ వేయడానికి నేను అవనం లేదా మహల్నా రే ఇలా చూడరా రే నువ్వు మారేవని నమ్మేకే మీ ఇద్దరిని హ్యాపీగా కలిపాను మావా ఏంట్రా ఇలా చేసావు తాను చాలా టఫ్ గా ఉంది నువ్వేమో సిన్సియర్గా అడ్వైస్ లేవే చేసావు అందుకే నిన్ను పెట్టే మ్యాటర్ ఫినిష్ చేశాను నాకు తెలిసి అమ్మాయి ఎస్కేప్ అయ్యేలా ఉంది బిల్లి ఫినిష్ చేస్తా ఇంకొకటి ఫినిష్ చేస్తావా రే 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 మావా ఏంట్రా వాడు ఇంకా మారలేదు మామ డైలీ ముహూర్త ముహూర్తం అని గింజుకుంటున్నాడు వాడికి పెళ్లి అయ్యాక ఫస్ట్ నైట్ ముహూర్తం కూడా పెట్టకూడదు ఆ విధంగా నీ మ్యాజిక్ లో ఏదైనా మ్యాటర్ పెట్టుకున్నావా పోరా వేరే పనే లేదు ఆ విగ్గు చూడు నువ్వు పళ్ళకొట్లో ఉండుండి బాగా పండిపోయా ఆ ఆపరేషన్ ఏదో నేనే ప్లాన్ చేస్తా ఏంటి బాబు నువ్వా అయ్యో ఆంటీ మీరా

చూసి ఏమిటి బాబు టే కాఫీ ఏమైనా తీసుకుంటావా ఏంటంటే

రేం జోజల్ ఫోనే ఫోన్ చాలా బిజీ నేను ఒక ఇంపార్టెంట్ మీటింగ్ లో ఉన్నాను అది అయిపోగానే నేనే నీకు ఫోన్ చేస్తాను అశోక్ హలో ఎక్కడ హలో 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 ఏంటి బాబు లైన్ కట్ అయిందా అవును సిగ్నల్ వీక్ గా ఉంది సిమ్ మార్చాలి ఏ సిమ్ యూస్ చేస్తే బాగుండేది నేను అదే యూస్ చేస్తున్నా ఓ అలాగా సరే సరే ఏమైంది బాబు తుపాకి తుపాకి ఓ తుపాకీ పెద్దగా ఉన్నారు భయపడ్డావా ఆ తుపాకి వట్టి పోజుకి ఇంతవరకు ఓ కాకుని పిచ్చుకుని కూడా కాల్చిందే లేదు అంతేనా అవును అరే ఏం

ఇది పాత టికెట్ కదా హాయ్ రమ్య ఏ అశోక్ నువ్వేంటి నేను నిన్ను చూడ్డానికే వచ్చాను ఎంత సేపు ఇచ్చా ఇంటికి వచ్చేటప్పుడు ఫోన్ చేసి రావచ్చు ఫోన్ చేసి మమ్మీ ఏంటి అశోక్ మా ఇంటికి వస్తున్నాను ఇన్ఫార్మ్ చేయొచ్చు కదా లేదు అప్పుడప్పుడు ఫోన్ మార్చేస్తుంటాను కదా సిమ్ లోనే అన్ని కాంటాక్ట్స్ సేవ్ చేసి పెడతాను మిస్ అయింది అందుకే స్ట్రెయిట్ గా ఒకసారి వచ్చి చూసి వెళ్దాం మమ్మీ ఇతను ఇంటికి వచ్చారు కదా టిఫిన్ అంటే దగ్గర పెట్టావా లేదా బెటర్ బెటర్ ఫుల్ మీల్ సే బెటర్ అయితే ఓకే సరే నేను బైలర్ తను విల్ క్యాచ్ అప్ సమ్ టైం లేటర్ ఓకే బై E hum.